Chandramukhi గారు, coming to your career, so artist కూడా మీరు స్టార్ట్ చేశారు అండ్ మీ కెరియర్ని.
Yeah! Yes. Yes.
సో ఎలా ఉంది?
Yeah!
అండ్ మూవీస్ కూడా చేస్తున్నారు కదా మీరు.
అంటే యాహ్! చేస్తున్నాను.
హ్మ్.
నేను ఆర్టిస్ట్ అవ్వాలని ఎప్పుడూ అనుకోలేదు.
హ్మ్.
2019 నేను బాగా పీక్స్‌లో వర్క్ బిజీలో ఉన్నాను. డైరెక్టర్ తేజ సార్ నాకు కాల్ చేసి, "chandramukhi నేనే రాజు నేనే మంత్రిలో ఒక పాత్ర ఉంది. ఆ పాత్రకు నిన్ను అనుకుంటున్నాం.
హ్మ్.
నువ్వు ఆఫీస్‌కి రమ్మన్నారు." సో నేను ఆఫీస్‌కెళ్ళాను.
హ్మ్.
2, 3 రోజుల తర్వాత ఎళ్ళాను.
హ్మ్.
వెళ్తే సార్, "chandramukhi నువ్వు ఏడవగలవా?" అని అడిగారు. సార్, నేను ఆల్రెడీ భరతనాట్యం నేర్చుకున్నాను చిన్నప్పుడు.
హ్మ్.
సో మీకు యాక్టింగ్ కావాలంటే నేను ఏదైనా చేయగలను సార్ అని అంటే, "You will be the fit for my role.
హ్మ్.
MLA role చేయాలి మన సినిమాలో. ఒకవేళ డైలాగులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఒక transgender ని ఎమ్మెల్యే చేస్గా ఉంటే సొసైటీ బాగుంటుంది.
హ్మ్.
వాళ్ళు సొసైటీలో ఉన్నారు అనేటువంటి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాను chandramukhi. ఎందుకంటే ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇప్పుడు మంచి పొజిషన్స్‌లో ఉంటున్నారు అని సార్ చెప్పడం జరిగింది. నేను ఆ సినిమా చేయడం జరిగింది.
హ్మ్.
కట్ చేస్తే అనంతపూర్‌లో నన్ను రానా గారు పక్కన నించోపెట్టారు తీసుకొనొచ్చి.
అవును.
Which was very, అంటే డైరెక్టర్ ఆలోచన. ట్రాన్స్ కమ్యూనిటీ కూడా ఉంది సొసైటీలో. వాళ్ళని కూడా మనం చూపించాలి. ఆ ఆలోచన అందరి డైరెక్టర్స్‌లోనూ ఉండాలి అని నేను కోరుకుంటున్నాను. ఆ సినిమా చేసిన నెక్స్ట్ వితిన్ ఆ సినిమా రిలీజ్ అయింది.
హ్మ్.
టాక్సీ వాలా చేశాను. అర్జున్ రెడ్డి ఆయన విజయ్ దేవరకొండ గారి సినిమా చేశాను.
హ్మ్.
యాక్చువల్లీ టాక్సీ వాలా తర్వాతే అర్జున్ రెడ్డి షూట్ అయింది. కానీ రిలీజ్ అవ్వడం అర్జున్ రెడ్డి ముందు.
హ్మ్.
టాక్సీ వాలా చేసినప్పుడు ఒక 3 డేస్ నేను అర్జున్ రెడ్డి గారితో కూడా సినిమా చేయడం జరిగింది. దాంట్లో 3 డేస్ ట్రావెల్ చేశాను. కట్ చేస్తే డిగ్రీ కాలేజ్ సినిమాలో ఒక 2 అవర్స్ రోల్ చేశాను. కట్ చేయగానే రజనీకాంత్ గారి సినిమాలో దర్బార్లో పాట పాడాను. కట్ చేస్తే రీసెంట్గా ఒక పాన్ ఇండియా మూవీ చేశాను. అండ్ కట్ చేస్తే నేను కన్నడలో 2 సినిమాలు చేశాను, మలయాళంలో ఒకటి చేశాను. Because the thought of directors and the writers has been changing. Trans community వాళ్ళలో అందగత్తెలు ఉన్నారు, వాళ్ళని హీరోనిగా చేసుకుందాం, వీళ్ళ స్ట్రగుల్ని చూపిద్దాం. నేను ఒక సినిమా చేస్తున్నాను, I don't want to show the story, but ఆ పిక్చర్లో నేను ఏమాత్రం ఒక దేవుడి పాత్ర నాది, ఒక డివోషనల్ పాత్ర, ఒక సెయింట్ పాత్ర.
ఓకే. హుహు.
అంటే transgenders కూడా అలాంటి వాళ్ళు ఉన్నారు.
సో అందుకనే గెటప్ అంతా కూడాను.
అయ్యా, mostly because of some getups and my personal issue also.
oh!
I dedicated my hair to Lord Venkateswara Swamy.
Okay.
హ్యాపీగా ఇచ్చాను నేను వెంట్రుకలు. బట్ చాలా మంది ఏమనుకుంటున్నారంటే chandramukhi అక్కకి క్యాన్సర్ వచ్చింది అందుకనే హెయిర్ తీసేసింది, తను ట్రీట్మెంట్ తీసుకుంటుంది అని.
హ్మ్.
అంటే పుకార్లు అనేవి కామన్ కదా, వస్తూనే ఉంటాయి మన మీద ట్రోల్స్ అనేవి.
హ్మ్.
బట్ లిటరల్లీ నేను నాకు ఒకవేళ క్యాన్సర్ వచ్చినా కూడా నేనేం బాధపడను, అది నా దగ్గరే ఉంటుంది, మీ దగ్గరికి రాదు. అదేం పెద్ద స్ప్రెడబుల్ డిసీజెస్ కూడా కావు. సో అలా మూవీ కెరియర్ స్టార్ట్ చేశాను.
హ్మ్.
But hopefully thanks for Teja గారు to promoting me as an character artist.
అండ్ నేను ఇప్పుడు ఒక సినిమాలో హీరోకి వదినగా చేస్తున్నాను, transgender గా కాదు, హీరోకి వదినగా చేస్తున్నాను.
నార్మల్ ఉమెన్.
ఒక సినిమాలో నేను transgender సెయింట్గా చేస్తున్నాను, అంటే ఒక హోలీ స్పిరిచువాలిటీ ఉన్న ఒక పాత్ర చేస్తున్నాను. సో ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి అంటే ఎంకరేజ్మెంట్. అండ్ ఇంకొకటి అండి, నాకు నచ్చితేనే నేను సినిమా చేస్తాను కాబట్టి 20 చేశాను. నాకు నచ్చకున్నా డబ్బుల కోసమే నేను సినిమాలు చేయాలనుకుంటే 100 చేసి ఉండేదాన్ని 4 సంవత్సరాలు. రిజెక్ట్ చేసినవి కనీసం చాలా ఉన్నాయి, చాలా చాలా రిజెక్ట్ చేస్తాను క్యారెక్టర్స్ని.
సూపర్. మీకు నచ్చిన క్యారెక్టర్స్ రావాలని చెప్పి అనుకుంటున్నాం.
ఎందుకు అంటే ఫేస్ ఆఫ్ ట్రాన్స్ ఓపెన్గా చెప్తున్నాను, I'm the face of trans of Telugu states ఓపెన్గా, Because work చేస్తున్నాను కాబట్టి నాకు ఆ గౌరవాన్ని ఇస్తేనే తీసుకున్నాను.
ట్రూ.
ఎవరైనా ఇస్తేనే మనం తీసుకోవాలి, లాక్కోకూడదు. సో అలా ఉన్నాను కాబట్టి నేను చప్పట్లు కొట్టి చిల్లరగా యాక్ట్ చేస్తే నా కమ్యూనిటీ మీద చాలా ప్రెషర్ పడుతుంది, నా కమ్యూనిటీ నేను కించపరిచినట్టు అవుతుంది. కాబట్టి చేస్తే మంచి పాత్రలు చేయాలి, లేకపోతే చేయకూడదు.
ఓకే.
అందుకనే ఫిలిం ఇండస్ట్రీలో చాలా మంది అంటూ ఉంటారు, ఇన్ని రోజులైనా chandramukhi నీకు మంచి క్యారెక్టర్ పడలేదు. పడ్డాయి, 2025 లోపు వస్తాయి చూడండి.
ఓకే.
<laughs> అట్లా.
సూపర్. దర్బార్‌లో మీరు ఒక సాంగ్ పాడారు కదా!
Yeah Yeah actually ఆ సాంగ్ 3 లాంగ్వేజెస్లో నేను పాడడం జరిగింది, తెలుగు, తమిళ్ అండ్ హిందీలో.
Could you please sing that song now?
బట్ నాకు తమిళ్ వర్షన్ చాలా ఇష్టము, so I sing in Tamil.
Yeah! Okay. Fine.
Yeah yeah.
No worries.
Raja ఆయా దర్బార్ ఆజ్ ఖులా రే, బిజిలీ जो घड़के वो शेर दहाड़े, కన్నులే తిమిర్ ఉనే రాడెడకా వందారే, తలైవా వేరే రకం పార్ట్స్ భద్రం రే. ఈ సాంగ్ అన్నమాట.
సూపర్.
ఈ సాంగ్ నేను తమిళ్లో పాడాను, తెలుగులో పాడాను, హిందీలో పాడాను, which I love. And అందులో అనిరుద్ మాచిరాజు గారు అంటే ఎవరో నాకు తెలియదు. నేను రికార్డింగ్కి వెళ్ళేంత వరకు కొలవేరి సాంగ్ సార్ మ్యూజిక్ డైరెక్టర్ అని కూడా నాకు తెలియదు. Which is very good అనమాట,
Okay. ఎలాంటి గైడెన్స్ ఇచ్చారు మీకు ఆ టైంలో తను?
లైక్ వెరీ నైస్.
హ్మ్.
ఆదిత్య సింగర్ అన్నయ్య ఉన్నారు అక్కడ, వెల్ నోన్ సింగర్ ఆయన ఉన్నారు, అనిరుద్ గారు ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఎంత ఎంకరేజ్ చేశారంటే, could we take next take Chandramukhi, ఇంకా ఇంకా బాగా ఇంకా ట్రై చేయండి.
హ్మ్. హ్మ్.
They mould us literally. మీరు నమ్మరు, రాత్రి 1 గంటకు స్టార్ట్ చేస్తే 2:30కంతా తెలుగులో తమిళ్లో పాట రికార్డ్ చేసేసుకున్నారు వాళ్ళు.
రజనీకాంత్ గారు ఏమైనా రెస్పాన్స్ ఇచ్చారా మీకు?
యా యా ఎస్ యా ఆడియో ఫంక్షన్ అప్పుడు మేము ఆయనకి సర్ప్రైజ్ కోసం మమ్మల్ని లైవ్లో పాడించారు ఆ పాట.
మాట్లాడడం జరిగిందా మీరు? సూపర్బ్.
ఆయన ముందు కూర్చొని నేను పాడాను. తర్వాత సార్ మమ్మల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది, ధనుష్ సార్ కూడా మమ్మల్ని అప్రిషియేట్ చేయడం జరిగింది. ఆ మూవీలో హీరోయిన్ ఉన్నారు కదా, నయనతార గారు కాకుండా ఇంకొక హీరోయిన్ ఉన్నారు, ఆవిడైతే వచ్చి మమ్మల్ని స్టేజ్ మీద హక్ చేసుకున్నారు, బ్యూటిఫుల్ అని.
హ్మ్.
అండ్ అనిరుద్ గారికి చాలా ఇష్టమైన పాట ఈ పాట. సో అలా.
సూపర్బ్. యాహ్! శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా మీ డాన్స్‌తో అందరికి మైమరిపించేసారనమాట.
<laughs> Yeah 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 yeah.
So yeah! Dance ఏంటి అసలు ఎప్పటి నుంచి అండ్
డాన్స్ నేను చిన్నప్పుడు భరతనాట్యం నేర్చుకున్నాను. శాస్త్రీయ నృత్యం కంప్లీట్‌గా నేర్చుకున్నాను నేను. అండ్ నేను state level programs, central level ప్రోగ్రామ్స్‌లో కూడా I did my Bharatanatyam performances.
హుహు. హ్మ్.
But అవన్నీ ఇట్లా షోస్ కాబట్టి టీవీ ఛానెల్స్‌లో ఎక్కడా కూడా ఎప్పుడూ రాలేదు.
ఈ శ్రీదేవి డ్రామా కంపెనీ వచ్చి ట్రాన్స్జెండర్స్ ఎలా ఉంటారు, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, it's a replace of Kanchana movie అని చెప్పొచ్చు. బట్ కాంచనా మూవీ కంటే కూడా ఈ స్కిట్లో ఇంకా ఎక్కువ లైఫ్ స్టైల్ని నేను యాడ్ చేయడం జరిగింది.
హ్మ్.
నేను కానీ కొరియోగ్రాఫర్ రాజు గారు కానీ యాడ్ చేయడం జరిగింది.
హ్మ్.
మా ముందే మమ్మల్ని కూర్చోబెట్టి మీ ప్రాబ్లమ్స్ ఏంటి బాగా హోంవర్క్ చేసి స్కిట్ చేశారు.
హ్మ్.
స్కిట్ చేసిన తర్వాత మామూలుగా ఎవ్రీ స్కిట్ 5 మినిట్స్ చేసి 5 minutes 5 minutes 5 minutes shoot చేస్తారు. మాది 17 మినిట్స్ అనుకుంటా కంప్లీట్గా సింగిల్ టేక్లో చేయాలి అని చెప్పారు. మాకు 3 డేస్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది, డాన్స్ కానీ ఇవన్నీ. యాక్చువల్లీ అది చేసేటప్పుడు నేను ఇంత పెద్ద ఇంపాక్ట్ ఉంటుంది సొసైటీలో అనుకోలేదు. But literally people who watched Sridevi Drama Company ఖచ్చితంగా వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తాయి.
ఆబ్వియస్‌గా.
ఎందుకంటే ఒక జర్నీని చూపించాం మేము. ఒక ట్రాన్స్ లైఫ్ చనిపోతే ఎలా ఉంటుంది, వాళ్ళు బ్రతుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళు చదువుకుంటే ఎలా ఉంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు ఎందుకు వాళ్ళ ఇంట్లోంచి గెంటేస్తారు అనేది ఒక 12 మినిట్స్లో చూపించడం అనేది it's not small thing.
యాహ్! అప్పుడు చాలా ఎమోషనల్ అయ్యారు అందరూ కూడా. హ్మ్. హ్మ్.
Pictures అంటే ఒక గంటలు గంటలు ఉంటాయి, క్లోజప్ వేసుకుంటారు, ఇవన్నీ వేసుకుంటారు.
హ్మ్.
కానీ స్కిట్ అలా కాదు కదా. And thankful for Malayalam actually for making us that.
Giving this opportunity.
And Sudheer అన్నయ్య మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేశారు. ఆ ప్రోగ్రామ్కి తారక రత్న గారు ఇప్పుడు మన మధ్యలో లేరు, ఆయన కూడా రావడం జరిగింది చీఫ్ గెస్ట్. అండ్ ఇంద్రజ మేడం గారు కూడా వెరీ పాజిటివ్ వైబ్స్ అన్నమాట. ఆ సెట్ అంతా ఒక్కసారి నిర్మానుష్యం అయిపోయింది, ఒక్కసారి అందరు డల్ అయిపోయారు, అందరి కళ్ళలో కన్నీళ్ళే.
అవును.
నేను ఏడవలేదు, ఎందుకంటే ఏమో చాలా
హ్యాబిచ్యుయేటెడ్ అయిపోయారా?
ఏడ్చి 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 కన్నీళ్ళు లేకుండా పోయాయి. ఇప్పుడు కూడా బాధ అనిపిస్తుంది కదా, ఇంత చేసినా కూడా ఇంకా కరెక్ట్ రిజల్ట్ రావట్లేదు అన్న బాధ ఎప్పుడూ ఉంటుంది మనుషులకి.
అవును.
When we get success, ఆ సక్సెస్తో పాటు అచీవ్మెంట్ కూడా ఉండాలి మనకి. ఓన్లీ సక్సెస్ని ఎంజాయ్ చేయలేం. When we achieve something then only we will.
Yeah!
So yeah.
Hard work pays off. Don't worry and you will achieve.
But Sridevi Drama Company given me lot of respect. Not నాకు ఒక్కదానికి కాదు, Sridevi drama కంపెనీలో ఓన్లీ chandramukhi కాదు, హోల్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కమ్యూనిటీ.
Yeah! హ్మ్.
ఎందుకంటే ఫారెన్ కంట్రీలో 1 మంత్ తర్వాతే వాళ్ళు చూడగలరు అనమాట ఈ ప్రోగ్రామ్.
హ్మ్.
ఒక ఫారినర్ నాకు కాల్ చేశారు ఇన్స్టాగ్రామ్లో, 1 మంత్ నుంచి వెయిట్ చేస్తుంటే ఇవాళే వచ్చింది chandramukhi, it tremendous job, మీ వల్ల ట్రాన్స్ కమ్యూనిటీకి ఎప్పుడూ ఒక మైల్ స్టోన్ ఇస్తారు మీరు ఎప్పుడు, because I'm community, if not community I couldn't do this all things అని నేను అనుకుంటాను.
హ్మ్. సూపర్బ్.
ఇంకా డాన్స్ అంటే ఇంకా చాలా తక్కువ చేసా. I want be part of Dhee, I want be part of any dance shows.
<chuckles>
Main స్ట్రీమింగ్లో వచ్చే డాన్స్ షోస్లో నేను కాకపోయినా నా కమ్యూనిటీ చాలా మంది డాన్సర్స్ ఉన్నారు, వాళ్ళనైనా ఎంకరేజ్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్.
స్పెషల్గా ఒక ప్రోగ్రామే చేయొచ్చు ట్రాన్స్జెండర్స్తో చేయాలి అనుకుంటే, మిస్ ట్రాన్స్ చేయొచ్చు.
ఓకే. సూపర్బ్.
అట్లాంటివి చేస్తే ఇంకా బాగుంటుంది.
యాహ్!